లబ్బ కొట్టుకున్నావు.
షిట్టు పోతేనే ఎంత ఫ్రీ అయిపోయింది మీకు.
షిట్టు పోతేనే ఇప్పుడు షిట్టు పోతే ఎంత ఫ్రీ అయినావు, ఇంతలా ఉండే పొట్ట
షిట్టు పోతేనే ఏదన్నా మనకు ఆరోగ్యమే మహాభాగ్యం.
నాకు పొట్టే లేదు.
ఇప్పుడు చూడు పొట్టలే లేదు. నేను నీకు
కాదే, ఆరోగ్యమే మహాభాగ్యం కదా.
ఆరోగ్యమే మహాభాగ్యం. నేను నీకు ఇంకొకటి కూడా చెప్తా, ఏం చేస్తావు తెలుసా? పిప్పింటాకు అని ఒకటి ఉంటుంది, పిప్పింటాకు. ఆ పిప్పింటాకు పిప్పి ప్రామిస్ చెప్తాను, పిప్పింటాకుని తీసుకొని నువ్వు చపాతీలకు కానీ బ్యాళ్ళు వేసుకొని అట్లా ఏదో ఒక కూరలాగా చేసుకొని తిన్నావంటే మరుసటి రోజు వద్దొద్దన్నా కానీ వద్దొద్దన్నా కానీ పారుక్కుంటావు.
పారుకొని గుడ్డల్లో పారుకోల్లా?
గుడ్డల్లో ఎందుకు నువ్వు అది అది వేసుకుంటావు కదా.
ఎందుకు వేసుకుంటారులే లే, అవి నా కొడుకు అది మాట్లాడొద్దట్లా.
సరే మాట్లాడండి.
డైపర్ ఎందుకు వేసుకుంటాలే? నేనేమన్నా ఇదే రోగిస్తున్నా లేకుంటే ముసలిదాన్నే, లేకుంటే ఏమన్నా నేనేమన్నా పేషెంట్నేలే?
మజ్జిగ, రసం అన్నము, అన్నం బాగా మెత్తగా ఉడికించుకొని తినాల.
మంచిది.
ముక్క ముక్కద్దండి,
ముక్కేది మంచిది కాదు.
ముక్కల్లా కానీ మరి అంత గట్టి ముక్కితే ఎట్లా?
మా గిట్టి గట్టిగా ముక్కద్దు, పైనింటి వాళ్ళకి కూడా పక్కింటి వాళ్ళకి కూడా వినపడుతుందంట.
గమ్మనుండ్లే, ఏలమ్మ నన్ను గబ్బులేపుతావు సొగిలినా కొడక.
ఏం వర్షమేమో సంపేసేటట్లుందబ్బా పొద్దు పొద్దున్నే.
ఇచ్చినారు. ఒక్కట బాగా ఇంతలా ఉంది.
బాగా ఇస్తారు ఇక్కడ.
బాత్రూమ్ పోయిస్తారా?
ఏం అవును, పోయొచ్చిన.
మరేమట్లున్నారు, సప్పగా ఉన్నారు?
ఏమో పొద్దుపూడికి రెండు సార్లు మూడు సార్లు పోయొచ్చినాను పొద్దున్న నుంచి.
ఏం రాలేదా? మళ్ళీ ఏం రాలేదా?
యాడికి పోయించినావు ఇప్పుడు సార్?
మోషన్కి.
ఈశ్వర నీదే మేలే బాగా.
ఏంది మేలు మేలంట సొగిలోనికి.
నీళ్ళు ఎట్లా
ఏం సరిగ్గా రాలేదా?
Your thinking.
పర్వాలే.
ఏంది?
మోషన్
ఏమైంది
మోషన్ రాకుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అత్తయ్య.
పోతానని.
నీకు? మోషన్ రాకనే హాస్పిటల్ పాలయ్యిండేది నువ్వు. కొంచెం అంటే కొంచెం ఏ నీ ఫ్రెండ్ డాక్టర్ అన్నా ఉంది, ఆ పాప కన్నా ఫోన్ చేయి ఒకవేళ అవసరమైతే. అంటే ఏం
ఎందుకు డాక్టరు కొంచెము ఏందన్నా చింతపండు నీళ్ళు కలుపుకొని తాగితే గుజ్జు మోషన్ అవుతుంది.
అంటే అసలు రానే రావడం లేదా?
వస్తుంది.
ఎట్లొస్తుంది?
ఎట్లా వస్తుందంటే ఏమైనా చూపిల్లా, లేదంటే టెస్ట్ చేయాలా, టెస్టింగ్ చేయాలా నేను?
అట్లా కాదు, మీరు ఎప్పుడు మోషన్ రాలా మోషన్ రాలా అంటారు కదా.
నాకు అప్పుడప్పుడు మోషన్ ప్రాబ్లం,
ఒకటి చెప్తా బాగా గుర్తుపెట్టు,
తింటే కదా వచ్చేది, తినకుంటే ఎట్లా వస్తుంది?
ఒకటి చెప్తా బాగా గుర్తుపెట్టుకో.
అది కరెక్టే.
మోషన్ది కామెడీ తీసుకోవద్దు, చాలా సీరియస్. ఆ పాప ఎంఫార్మసీ చేసింది, ఆ పాపకి షిఫ్ట్ గురించి చాలా తెలుసు.
అంటే ఇప్పుడు ఏమి
ఆ పాప చెప్పినట్లు వింటే సెట్ అవుతావు.
అంటే ఏం చెప్తుంది?
కాదత్తయ్య, కోటి రూపాయలు వచ్చిన వాళ్ళు ఏం కోటీశ్వర్లు కాదు. ఫ్రీగా మోషన్ పోతే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది మనిషికి.
అంతేగా.
ఓహో అట్లనా, బాగా హ్యాపీగా మోషన్ బోల్లా బాగుండాలనే. మళ్ళీ ఏం చేయాల నేను? నాకు అప్పుడప్పుడు మోషన్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
అవును పద్దు, నాకు ఇంకా ఎప్పుడన్నా ఒకసారి పొట్ట టై పొట్ట టైట్గా అవుతుంది.
ఆహా.
అప్పుడు టైట్గా అయినప్పుడు మరి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది మళ్ళా.
ముక్కుతారా
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అయ్యో రామా, అది ఆడ ఏదన్నా రికార్డ్ అన్న రికార్డింగ్ అన్న పెట్టు.
ఎందుకు?
బాత్రూంలోనా?
బాత్రూంలో రికార్డింగ్ పెడితే నీకు ఏమేమి సౌండ్లు వచ్చేటివన్నీ వినపడతాయి నీకు. మళ్ళా నువ్వు విందువు కానీ ఊరికే ఏంది ఇది?
అంటే గట్టిగా వస్తుందా?
అయ్యో కర్మ కర్మ, ఈ పాప ఏందిరా నాయన ఇంత అసహ్యంగా అడుగుతుంది.
అయ్ అది నేచర్ అతే.
మా
మళ్ళీ బాగాలేదు మీరు అంత ఇబ్బంది పడతా అంటే.
అసహ్యంగా అసహ్యం అనుకోద్దు.
పోయినసారి అట్లే కదా హాస్పిటల్కి బాత్రూమ్ రాలేదనే కదా.
లే సొగిలోడా, నువ్వు గమ్మన పడిండు సొగిలినా కొడుకు.
మళ్ళా లేకుంటే నవ్వుకునేది కాదు మ్యాటర్.
అందుకే రసంతో తినల్లా అనేది. రసంతో తింటే బాగా ఫ్రీగా అవుతుంది.
ఆహా అవునా, అయితే రోజు
నిజమేనయ్యా పుల్లారావు.
అంటే ఇప్పుడు కాదమ్మా, మా టూ డేస్ త్రీ డేస్ వన్స్కి ఒకసారా నువ్వు పోయేది?
రసం ఒక గ్లాస్ తాతలే. అట్లేం లేదులేప్పా, రోజు పోతా కానీ నువ్వు మరీ చిత్రము.
ఎన్నిసార్లు పోతావు రోజుకి?
ఏ యాడబోదు
పోదతే
రెండు సార్లు.
రోజు.
తెలుసు.
ఏ మీరు చూసింటారా లేకుంటే మీరు కాపలా కాసింటారా నాకు?
ఏంది హాస్పిటల్ ఒక్కోసారి హాస్పిటల్ పోయినా మూడు నాలుగు రోజులు కూడా పోకుండా.
ఆ రోజు మోషన్ వచ్చిన తర్వాతనే కదా బాగా ఫ్రీ అయింది. లేకుంటే అమ్మా కడుపు నొప్పి కడుపు నొప్పి అని ఎట్లా
మూడు నాలుగు రోజులు ఏం లేదులే బాబీ, రెండు రోజులు
మూడు రోజులు హాస్పిటల్లో
ఏడ్చింది.
మూడు రోజులు మూడు రోజులు అంతేగాని ఏం లే.
ఉన్నప్పుడు మళ్ళా
అట్లయితే ఇప్పుడు ఏం అంత ప్రాబ్లం ఏం లేదులే.
మా మా నువ్వు సీరియస్ చెప్తానా, నువ్వు అంతా రెండు ఎప్పుడు మనం ఎప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కూడా ఏంది మా టూ డేస్ అయింది నీకు షిట్టు రాక అంటే, టూ డేస్ అయింది అంటే అంటే టూ డేస్ వరకు వెయిట్ చేయొద్దు. నువ్వు ఎప్పుడైనా నీకు షిఫ్ట్ రాకోకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ రాలేదంటే వెంటనే ఆ పాప దగ్గరికి రా. ఆ పాప ఒక చిట్కా చెప్తుంది నీకు,
నేనేమన్నా డాక్టరా?
ఆ పాప ఏమన్నా డాక్టరా లేదంటే నువ్వేమన్నా ఆయుర్వేద డాక్టరా?
చిట్కా చెప్తుంది. నేనైతే ఆయుర్వేదిక్ డాక్టర్ లా అంటోడిని.
లాంటోడు కాదు, లాంటోని అని అదే అని చెప్పు ఒప్పుకుంటా, లాంటోడు వద్దు.
సరేలే, ఏ ఆ పాప అమ్మకి డయాగ్నోస్ చెయ్యి.
అంటే
డయాగ్నోస్ మా నువ్వు మొహమాట పడనంటే
ఎట్లొస్తుంది బాత్రూము అని అడుగు అంటాను.
టెస్ట్ చేస్తారా?
టెస్ట్ చేయము. నువ్వు మొహమాట పడవంటే కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది ఆ పాప. ఆ క్వశ్చన్స్కి సిగ్గుపడద్దు, నువ్వేం తప్పు చేయడంలే, ఓకే?
ఏం క్వశ్చన్? ఆన్సర్ ఇలా
ఆన్సర్స్ ఒక్కటి ఇస్తాడు నీకు, చెప్తుంది ఆ పాప, మంచి క్లారిటీ ఇస్తుంది నీకు.
ఇప్పుడు ఫ్రీగా అయిందా లేదా అత్తయ్య?
కొంచెం కొంచెం
అంటే ఎట్లా?
అంటే ఎట్లా ఇప్పుడు గొర్రె పిల్లకు పడతాయి చూడు, ఇట్లా గుడకలు గుడకల.
అది అదే నాకు మండేది.
అయ్ డాక్టర్స్ అట్లనే అడుగుతారు పద్దు.
అవును అత్తయ్య, అట్లనే అడుగుతారు.
గొర్రె పిల్లలకి పడిన అట్లెందుకు పడతాయి లేలే లో లోఫర్ నా కొడక.
సరే నీట్గా చెప్పు,
అంటే కడ్డీల్లాగా వచ్చిందా?
లేదమ్మా, కడ్డీలాగా చెక్లాల్లాగా వచ్చింది.
అర్థం కాలేదు అమ్మకి చెప్తా అంటే.
ఏమర్థం కాలే. ఏంది కడ్డీలేంది? కడ్డీలు ఎట్లా వస్తాయి దాంట్లో నుంచి?
కడ్డీలంటే చక్కగా
ఓయమ్మ తల్లి,
అచ్చా దట్టా.
కడ్డీలు అంటే ఏందిరా? మన మినుపు కడ్డీలా, ఐరన్ కడ్డీ, సిల్వర్ కడ్డీలా? మీరు అడిగే క్వశ్చన్లకి
ఇప్పుడు కడ్డీలన్నా రింగులన్నా ఓకే, మేఘాలన్నా ఏమి పాములన్నా నువ్వు నువ్వు అర్థం చేసుకోవాల్సింది వేరే ఉంటుంది, అర్థమైందే?
చీ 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 చీ.
ఇది సీరియస్ మ్యాటర్, నువ్వు కామెడీ చేయొద్దు, అడుగుపద్దు.
ముక్ ముక్కుతారా అత్తయ్య?
ముక్కుతా
అంటే ఫ్రీగానే రాదు అసలు.
ఫ్రీగా ఒక్కోసారి వస్తుంది, ఫ్రీగా వస్తుంది, ఒక్కోసారి రాదు.
అక్కడ రాదు, ఇక్కడ రాదు,
అంటే ఫ్రీగా వచ్చినప్పుడు జోరుగా వస్తుందే,
అక్కడ ఇక్కడ అంటే ఎక్కడ
బయటికి రాదు, లోపలికి రాదు.
బయటికి రాకుంటే లోపలే కదా ఉంటుంది.
మళ్ళీ ఫ్రీగా అంటే జోరా లేకోకుంటే
ఫ్రీగా అంటే లూజ్ మోషన్ అవుతుంది.
లూజ్ అయిపోతుందా?
ఇంతసేపు రాదంటారు, ఇంతసేపు లూజ్ అవుతుంది అంటారు.
ఒకసారి రాదు, ఒకసారి రాదు, ఒకసారి వస్తుంది.
ఏంది అత్తయ్య మీ బాధ?
ఈరోజు వస్తుంది అనుకో, రేపు రాదు.
అయ్యో, ఆహా,
అది చెప్పు వస్తుందా?
రేపు లూజ్ మోషన్ రాదు రేపు. అట్లా ఒక్కోసారి ఒక్కో రోజు రెండు సార్లు మూడు సార్లు కూడా పోతాను.
స్మెల్ వస్తుందా?
స్మెల్ రాదు తల్లి, స్మెల్ రాదు గిల్ రాదు.
స్మెల్ రాకుండా ఏ ఊరికే స్మెల్ రాకోకుండా కూడా కూర్చుంటావా నువ్వు?
అంటే కొంతమందికి మరి గబ్బు స్మెల్ వస్తుంది.
నీ అట్లా వాళ్ళకి
నా ఎట్లా నాది అస్సలు రాదు,
రెండు రోజులు మూడు రోజులు రాకుంటే గబ్బు స్మెల్ వస్తుంది.
అస్సలు రాదు.
నీకు ఒకటి ఒక పని చెప్తా చేస్తావా? షిట్ రాకోకుండా ఉంటే
అందుకే అత్తయ్య మీకు కడుపు నొప్పించేది.
ఏమ్మా నువ్వు ఎన్నిసార్లు అసలు లిక్విడ్ ట్రీట్మెంట్ రసమన్నం కాదే,
మీరు రసమన్నం బాగా తినాల.
మళ్ళీ రోజు రసం చేసుకొని
ఏం మింగుతుంది బాడకప్ప గట్ల మింగుతా
అసలు నువ్వు తింటే కదా వచ్చేది, తిందు ఊరికే.
ఏహే మోయినారు, నేను బాగా నమిలి మింగుతా, మింగుతుంది అంట, మింగుతుంది అని మా చెప్పినావులేలే.
మింగుతాది పద్దు.
ఏ ఏమో ఎడంకాలు నవ్వ నవ్వ పెడతాను, నాకు ప్రయాణం ఉందేమో.
సరే మంచిదే ప్రయాణం. అట్లా మైదానాలు లేకపోతావా?
పోదాం పద యాటకు
మైదానాలు లేక ఏమైనా పోయేసి వస్తావా?
నువ్వు పోయి రాపోలే, ఒక ప్లాస్టిక్ చెమ్ము తెచ్చిస్తాను, ఆడ బయట పెడతాను బకెట్లో నీళ్ళు, పోయిరా.
అది కూడా ప్రయాణమే కదా. సరే కానీ నీకు ఒక ఆశను చూపిస్తా, ప్రామిస్ చెప్తాను, అబద్ధం కాదు, ప్రామిస్ కంటేనే
దొడ్డికొచ్చాక.
అన అట్లా షిట్టుకి కూర్చోతాడా, కింద కూర్చో,
నీ పా అయిపోయిందిరా నాయన పొద్దు దొడ్డికి దొడ్డికి అని పట్టుకుంది.
అరే మీ ప్రాబ్లం చెప్తానా?
చెప్పులే ఏంది ఎప్పుడు నువ్వు మీరేంది నాయన నన్ను రోపాడిస్తాను.
కింద కూర్చో చూపిస్తాను మళ్ళా. అట్లా కాదు, షిట్టుకి ఎట్లా కూర్చుంటావు మైదానం పోతే?
బాగాలేకుంటే ఎవరు అత్త అనుభవించేది చెప్పండి?
మైదానం పోతే ఎట్లా కూర్చుంటావు?
మీరు మేమే కదా.
నీట్గా ఇంకా కాళ్ళు ఇట్లా సైడ్ చాపుకొని.
లే పోలే, మీరంతా ఏంది అట్లా చెప్తున్నారు?
ఆహా మా కూర్చో, పైన కూర్చోమ్మా, నువ్వు మొహమాట పడుతున్నావు. అది
అత్తయ్య కింద కూర్చోలేవేమో కదా, వెస్ట్రన్లోనే అలవాటేమో, ఇండియన్లో అలవాట్లేదు.
లేదు లేదు, మా అమ్మకు మా మా అమ్మకు మైదానం పోయిపోయి అలవాట్లే. కానీ మాలాసన్ అంటారు దాన్ని, ఏమంటారు తెలుసా?
ఎందుకు పోతా మైదానం, ఆ పొద్దు పోలే నేను.
మాలాసన్. మాలాసన్ రోజు చేసినాం అనుకో పొద్దున పూట్ల షిట్టు నీట్గా వస్తుంది. మాలాసన్లో కూర్చొని గోరువెచ్చటి నీళ్లు తాగల్ల.
అట్లా కూర్చొని తాగల నా నీళ్ళు
అట్లా కూర్చొని మాలాసన్లో కూర్చొని గోరువెచ్చటి నీళ్లు తాగినామంటే ఆల్మోస్ట్ నీకు ఆడే కూడా పోవచ్చు.
ఆడే పోతుందా?
ఏమైనా కానీ పెట్టుకుంటానంటే ప్యాంపర్లు అవి ఏమంటారు అవి డైపర్లు, డైపర్లు కావాలంటే మళ్ళీ అమ్మ ఆడే పోతామా అంటే ఇంకా ఇంక నేనేం చెప్పాలి ఇంకా.
లే మె మెడతో కొడతా నా కొడక, ఇద్దరికి పడతాయి చూడు ఏట్లు. డైపర్లు వేసుకోవాలంట, నువ్వే నువ్వు వేపించుకోలే డైపరు.
అసలు ఆడ మోషన్ రాలేదంటే నువ్వు డైపర్లు వేసుకో అంటావేంది? మోషన్స్ అయితే డైపర్స్ వేసుకో.
సరే అమ్మా, కాదు గట్టిగా వస్తుంది.
ఒకసారి గట్టిగా వస్తుంది, ఒకసారి లూజ్ వస్తుంది.
వచ్చే ముందర పిత్తుతావా పిత్తవా?
అయ్యో రామచంద్ర, ఇది ఎక్కడరా నాయన గోలా?
నీకు డయాగ్నోసిస్ చేస్తాం మేము. నువ్వు హాస్పిటల్లో పో
ఏంది మీరే ఇద్దరు ఏంటి పెద్ద డాక్టర్లా ఈరోజు అట్లా బిల్డప్ ఇస్తున్నారు ఇద్దరు.
పద్దు ఆసుపత్రి పోతే డాక్టర్స్ డయాగ్నోస్ చేయరా?
అయ్యయ్యో అయ్యో.
ఈ పాప డాక్టర్ ఉన్నట్లే ఎంఫార్మసీ చేసింది.
మళ్ళీ అది నువ్వు చేయించుకో అట్లా.
నేను నీకోసం బుడుక్సు.
అయ్యో రామా, నాకు అట్లా ఒకసారి అట్లా అవుతుంది, ఒకసారి ఇట్లా అవుతుంది, ఎవరికైనా అట్లే అవుతుంది.
ఓకే ఈసారి సరేలే, ఈసారి కాదు, ఈసారి రామ్మూర్తి సార్ ఉన్నాడు కదా, రామ్మూర్తి సార్ దగ్గరికి నీకు లూజ్ అయినప్పుడు ఒక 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 బాటిల్లోకి, టైట్ అయినప్పుడు ఒక బాటిల్లోకి వేసుకొని.
ఏ గమనండా
ఏం మాకు అర్థం కావడం లేదు.
నా కొడక, ఏంలే ఇంకా బాక్స్లో క్యారీర్ కట్టుకొని పో అని చెప్పలే నువ్వు.
శాంపుల్స్ తీసుకొని పోయి డాక్టర్ దగ్గరికి ఇస్తే మా
కడుపులో ఏమన్నా పురుగులు ఉన్నాయేమో అత్తయ్య?
పాములు ఉన్నాయి ఇంత జంపు
ఏ తిక్కనా నీకు?
బో చెప్పినావులేలే. చెప్పండి మీరేందో పెద్ద గోల్ అయిపోయింది నాకు.
నీకు గోల కాదు బుడుక్సు, నీకు ఎంత సీరియస్ మ్యాటర్ అయింది అసలు. హాస్పిటల్లో త్రీ ఫోర్ డేస్ పేగుల్లేక అంతా స్ట్రక్ అయిపోయి కడుపు నొప్పి అని లబ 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 కొట్టుకున్నావు.
కడుపు నొప్పి కడుపు నొప్పి అని అంతగా ఏడేసారు కదా. షిట్టు పోతేనే ఎంత ఫ్రీ అయిపోయింది మీకు.
షిట్టు పోతేనే, ఇప్పుడు షిట్టు పోతే ఎంత ఫ్రీ అయినావు, ఇంతలా ఉండే పొట్ట
షిట్టు పోతేనే ఏదన్నా మనకు ఆరోగ్యమే మహాభాగ్యం
నాకు పొట్టే లేదు.
ఇప్పుడు చూడు పొట్టలే లేదు. నేను నీకు
కాదే, ఆరోగ్యమే మహాభాగ్యం కదా.
ఆరోగ్యమే మహాభాగ్యం. నేను నీకు ఇంకొకటి కూడా చెప్తా, ఏం చేస్తావు తెలుసా? పిప్పింటాకు అని ఒకటి ఉంటుంది, పిప్పింటాకు. ఆ పిప్పింటాకు పిప్పి ప్రామిస్ చెప్తాను, పిప్పింటాకుని తీసుకొని నువ్వు చపాతీలకు కానీ బ్యాళ్ళు వేసుకొని అట్లా ఏదో ఒక కూరలాగా చేసుకొని తిన్నావంటే మరుసటి రోజు వద్దొద్దన్నా కానీ వద్దొద్దన్నా కానీ పారుక్కుంటావు.
పారుకొని గుడ్డల్లో పారుకోల్లా?
గుడ్డల్లో ఎందుకు నువ్వు అది అది వేసుకుంటావు కదా.
ఎందుకు వేసుకుంటారులే లే, అవి నా కొడుకు అది మాట్లాడొద్దట్లా.
ఆ, సరే మాట్లాడండి.
డైపర్ ఎందుకు వేసుకుంటాలే? నేనేమన్నా ఇదే రోగిస్తున్నా, లేకుంటే ముసలిదాన్నే, లేకుంటే ఏమన్నా నేనేమన్నా పేషెంట్నాలే? సొగిలినావట చెప్పుతో కొడతా చూడే.
అట్లా కాదు, పిప్పింటాకు నీకు ఇప్పుడు కడుపు అంతా
డైపర్ అన్నావంటే ఇంకోసారి మళ్ళీ ఏమిటితో కొడతాను నాకే తెలీదు.
రేయ్, ఏజ్ ఎంకరేజ్ చేయరా.
సరేలే, డైపర్ ఏం వేసుకోవద్దు కానీ నేను చెప్పినట్లు చేయి. ఇప్పుడు మాలాసన్ రోజు చేసుకో, వేడి నీళ్ళు తాగు. ఇదో పాము ము- పామాకట్ల మింగకూడదు, నమలల్లా.
నమిలుతాంలే పామాకట్ల మింగద్దంట.
బా
నేనేమంటే ఇట్లా మింగుతానా?
అన్నము బాగా ఉడికించుకోవాల.
అన్నం బాగా ఉడికించుకో.
ఆ మెత్త గెలుక్కుందాంలే, ముసలోళ్ళు అయిపోయినాము గెలుక్కుందాం.
చెప్పేది నువ్వు బాగా నమిలి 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 తిను బాగా. ఇంకొకటి ఏం తెలుసా, టైం కొట్టినట్ల అలారం పెట్టుకొని నీ బాడీకి సి షిట్ అనేది సబ్కాన్షియస్గా బాడీకి బాడీ అటానమీకి లింక్ అవుతుందన్నమాట. నువ్వు ఏ ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం నువ్వు ఏం చేస్తావు తెలుసా, ఒక రింగ్ ఒక రింగ్ టోన్ పెట్టు, ఒక రింగ్ టోన్ ఉంటుంది.
ఎంత ఫ్రీగా అయితే అంత బాగుంటుంది అత్తయ్య.
దొడ్డికి ఏలైంది టైం అయింది పోరాపయా, దొడ్డికి ఏలైంది టైం పోరాపయా అని రింగ్ టోన్ పెట్టిస్తా.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఐదున్నర నుండి ఆరు గంటల వరకు నీకు రిమైండ్ చేస్తుంది.
నేను ఆండు చిన్న డౌటు. ఏమ్మా మహాతల్లి, నీకు బాగా వస్తుందా చిట్టు?
బాగా వస్తుంది అత్తయ్య.
పారుకుంటావా, ఏరుకుంటావా?
మామూలుగా అవుతుంది అత్తయ్య, అట్లా కాదు ఇట్లా కాదు,
గెట్ గట్టిగా అవుతుందా, నీళ్ళగా అవుతుందా, జో ఎట్లయితుంది, జోరుగా అవుతుందా?
అట్లా కాదు ఇట్లా కాదు, నా నాకేమి మామూలుగానే
ఆ పాపకి కడుపు నొప్పి ప్రాబ్లం లేదు పుడుక్సు.
కడ్డీలు కడ్డీలు వస్తుందా?
రింగులు రింగులు వస్తుంది.
అవునా? నీకే నీకెట్లా వస్తుంది?
కాదు
రింగులు రింగులా?
ఏమ్మా, మనం అడుగుతామని ఫీల్ అవుతుంది. ఇప్పుడు కడుపు షిట్టు ప్రాబ్లము నాకా మీకనా ఉండే ఇప్పుడు మళ్ళీ నీకు అవసరం.
నాకే
అంతేగా.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ నిన్ను అడుగుతాడు కానీ నువ్వు డాక్టర్ని అడుగుతావా?
డాక్టరు ఇన్ని అడగడు, ఏదో సిట్టు ప్రాబ్లం ఉంది, సిట్టు ప్రాబ్లం ఉంది సార్ అంటే ఏమ్మా ఎట్లా, ఎన్ని రోజులకు ఒకసారి పోతావు, లూజ్ మో లూజ్ మోషన్ అవుతుందా, టైట్ మోషన్ వస్తుందా, కలర్ ఏమైనా చేంజ్
ఏంది ఈయన ఏ ఒకసారి ఏమన్నా పిలుచుకొని పోయే, ఈమెకు అర్థం కావడం లేదు. ఆ, ఏ కలర్ వస్తుంది, కలర్ ఏది ఉంది, కలర్ అడగరా?
అవును, కలర్ ఎట్లా టమాటా పచ్చడిలాగా వస్తుందా లేకపోతే మామిడి
ఉందా? కాదు కాదు, ఎట్లా వస్తుందంటే
ఓ అమ్మ పడవా.
అమ్మకి ఆ కలర్ వస్తుంది తెలుసా, నలుపు రంగులో, నలుపు రంగులో
కాదు కాదు కాదు, ఉసిరికాయ కలర్ వస్తుంది.
నలుపు రంగు వస్తే ఇది ఏమన్నా,
మలం.
నేనేమైనా బొగ్గులు తిన్నానా నల్లగా వచ్చేకి?
ఆహా అదేంది బ్లడ్ రక్తం కానీ లేకపోతే ఐరన్ ఏమన్నా తీసుకు, బీట్రూట్ తింటే రెడ్గా వస్తుంది.
నువ్వు టెస్ట్ చేసినావా?
మరి నీ మంచి కోసం చెప్తాను, నేను ఒకటి అలారం క్లాక్ పెట్టిస్తా.
లే నార్మలే, నేను ఎట్లా నాలుగున్నర ఐదుకు లేస్తా,
దొడ్డికి ఏలైంది టైం అయింది పోయే రాదా, చెప్పేది నువ్వు, దొడ్డికి ఏలైంది టైం అయింది పోయే రాదా అంటాడు అలారం. అది సబ్ కాన్షియస్గా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆటోమేటిక్గా అలారం వస్తేనే నీకు బాత్రూమ్ వస్తుంది.
నాకు ఎట్లా వస్తుంది నాలుగున్నర ఐదుకంతా.
రాదని ఇప్పుడు బాధపడుతురే.
అవును, ఒక్కసారి రాదు, ఒకసారి వస్తుంది.
అట్లా ఉండకూడదు బుడుక్సు,
అవి మొన్న ఎట్లా ఏడ్చా విష్ణు హాస్పిటల్లో,
ఇప్పుడు నా
లబ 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 లబ
కడుపు
ఇప్పుడు నాలుగు నాలుగు
కొట్టుకుంటుంది.
నొప్పి కడుపు నొప్పి అని
రోజులు బాగా వస్తుంది. ఒక నాలుగో ఐదో రోజు ఒక్కసారి సరిగ్గా రాదు.
అని తినకుంటే రాదు, అందుకే బాగా తినాలా.
తినేది కాదులే. ఏ అంతకుముందు కాఫీలో ఒకటి తాతానేనా, మళ్ళీ ఇంకొకటి ఏంది తెలుసా, ఇమ్మ మింగుతుందే పైతాన్
కాపీలకి ఏం కాదు,
కాఫీ నేను తాగుతాను,
పైతాన్ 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 మింగిన పైతాన్ మింగినట్లు మింగుతుందే, కొండొచ్చులు మింగిన.
కాపీలకి సంబంధమే లేదు. ఎందుకు మింగుతాలే, నేనేమైనా ముసలా మింగడానికి?
మళ్ళా ఆ తర్వాత ఇంకొక ప్రాబ్లం ఏం చేస్తుంది తెలుసా, తినేటప్పుడు నీళ్లు తాగుతుంది వెంట వెంటనే.
బాగా నమలల్ల అత్తయ్య.
రోట్లోకి వేసి దంచి తినేదే
మిక్సీకి వేసుకొని తాగితే బెస్ట్.
తాగితే మీద
చెప్పేది నువ్వు
ఊరికే
మగంలేకి నీ మగంలే మండ.
తిక్కబోకే, చెప్పేది నువ్వు
ఏ ఇక్కబోకినా కొడక, నీ బొందాకట్లా చెప్పినావులే, నీ బొందలే బొందనా బొందాకట్లా చెప్పినావు.
చెప్పేది నువ్వు మాకు అర్థం కావడం లేదు. నమ్ నమిలితే నోట్లో లాలాజలం ఉంటుంది చూసినావా, అది డైజెషన్ కావడానికి యూజ్ అవుతుంది. నువ్వు రోట్లో వేసుకున్నంత మాత్రాన అది డైజెషన్ కాదు.
నమ్మలేక టైం లేకుంటే మిక్సీకి వేసుకున్నాను.
నోట్లో సలైవా, చెప్పేది నువ్వు, నోట్లో సలైవా మిక్స్ అయితే అది ఆల్కలైన్ అవుతుంది, అప్పుడు బాడీ లేకపోతేనే డైజెషన్ అవుతుంది.
లాలా లాలా జలం అందరికీ ఉంటుందిలే నోట్లో. అవును, ఒకటి ఉండు, ఒక డౌటు. మీరిద్దరు దొడ్డి గురించి పరీక్షలు చేసుకొని దొడ్డి గురించి చదివినారా
కాదు ఈ పా వస్తానే ఈ పాప బాధపడే అత్తయ్య అర్ధ గంట అయింది బాత్రూమ్ దూరుకొని, పాపము ముక్కుతాంది, ఇటు వినపడుతుంది రావడం లేదు అంటే
అంటే, నేను పోతే మీరు ముక్కుతాందా పిత్తుతాందా పారుకుంటాందా అని చూస్తుంటారా ఇద్దరు?
కెమెరాలు పెట్టింటాం.
ఓ అమ్మ పడవ.
నీకే షిట్ ప్రాబ్లం ఉంది కాబట్టి హెల్ప్ చేస్తాము నీ మంచి కోసము.
అప్పుడైతే అప్పుడంత ఎక్కువ లేదు, ఇప్పుడు సిట్టు ప్రాబ్లం.
ఎందుకు లేదంటే కాఫీలు తగ్గించినావు కాబట్టి. కాఫీలు తాగి చూడు, నీ పొట్ట లావు వస్తుంది.
కాపీలకి దానికి సంబంధం లేదు,
కాఫీలు తాగినావంటే నీ పొట్ట ఈడుండదు, ఈటుకుంటుంది. అర్థమైందా? ఈటుకుంటుంది, ఆకలి కాదు, ఆకలి కాదు, తినిండే ఫుడ్ అరగదు, లోపల పోయి పేగుల్లో పేగులంతా బిగసకపోయి స్ట్రక్ అయిపోయి వాసన వస్తుంది.
ఆడుకుంటుంది.
నువ్వు ఏడైనా ఎవరైనా పిత్తినావంటే దారిలో ఏడైనా పోయేటప్పుడు
నాది రాదులే, నీది వస్తుందేమో, నీ పెళ్ళాంది వస్తుందేమో, నీకైతే వస్తుంది.
మాట పడద్దు. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఆ రోజు మాత్రం ఖచ్చితంగా బాత్రూమ్ పో.
మాట ఏం లేదులే కానీ
Very reasonable.
పోతా. ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఏమే ఎట్లా ఏమైనా ఉన్నాయా?
ఇంకా ఏమన్నా ఇంకా చెప్పండి ఏమన్నా ఉంటే.
ఫ్రీగా వచ్చేకి మజ్జిగ, రసం అన్నము, అన్నం బాగా మెత్తగా ఉడికించుకొని తినాల.
మంచిది.
ముక్క ముక్కద్దండి,
ముక్కేది మంచిది కాదు.
ముక్కల్లా కానీ మరి అంత గట్టి ముక్కితే ఎట్లా?
అవును, మా గట్టి గట్టిగా ముక్కద్దు, పైనింటి వాళ్ళకి కూడా పక్కింటి వాళ్ళకి కూడా వినపడుతుందంట.
గమ్మనులే, ఏలమ్మ నన్ను గబ్బులేపుతావు సొగిలినా కొడక, దబ్బేసిన కొడక.
ఎవరైనా దారిలో పోయే వాళ్ళు కాన్పు కాన్పుతనం ఏమో అనుకుంటారు.
లే సొగిలేలే.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
లేదు లేదు, సారీ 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 అన్న.
సొగిలే సొగిలి కూతలు కూర్చున్నావులే.
మళ్ళీ అంతంత గట్టి గట్టిగా రిమోట్, మళ్ళీ అంతంత గట్టి గట్టిగా రిమోట్ పోతుంది. మాట నా మాట
పోతే పోనీలే, ఏదో తెచ్చుకుంటాను.
వద్దు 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 మా, ఎందుకు మా రిమోట్ పోగొట్టుకోవడం ఎందుకు చెప్పకూడదు?
మళ్ళీ ఎందుకు మాట్లాడుతానులే నువ్వు?
అట్లా కాదమ్మా, నేను నేనే ఎన్నిసార్లు ఎన్నిసార్లు టెన్షన్ పన్నా, ఏమైందిరా అయ్యా అనుకున్నా నేనే.
అసలు నా కొడక
బయట వాళ్ళు ఏమనుకుంటారు, డెలివరీ జరుగుతుందేమో అనుకుంటారు.
బాగా చెప్పినావులే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
లే
అక్కడ రాక ఇక్కడ రాక ఇబ్బంది పడుతుంటానేమో.
రంగు స్లిప్ కానిద్దు.
ఆ పాప చూడమ్మా, అట్లా బయటికి పోలేక లోపల ఉండలేక తనకలాడుతుంటుంది పాపం అత్తయ్య అంటుంది.
ఏమనింది?
నేనేం అనిండేది బాత్రూమ్ షిట్ అక్కడ రాక ఇక్కడ రాక తనట్లాడుతున్నారేమో అంటున్నా.
నువ్వు చూసినావా వచ్చి?
పిలుచుకోను బో ఈసారి ఇద్దరు పోండి.
చెప్పమ్మా, నువ్వు చూసినావేమో.
చెప్పినట్ల వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేయొద్దు.
అయ్యి ఉన్న ప్రాబ్లం చెప్పుకునే ఎందుకతే అంత నామోషి పడుతున్నారు?
వెస్ట్రన్ టాయిలెట్ ఆడదాలా?
ఇది ఏంది వెస్ట్రన్, ఇది వెస్ట్రన్ వా వెస్ట్రన్ వాడద్దు.
అదేనా? ఇంకేం చేయాల, కింద కూర్చోల్లా బాత్రూంలో?
పొద్దున్నే ఐదున్నరకు లేస్తావా?
ఇండియన్ కూర్చో
పొద్దున్నే ఐదున్నరకు లేస్తావా? ఇండియన్ కూర్చునేకి లేదు, చెమ్ము పట్టుకొని మైదానం లేకపో.
చెమ్ము పట్టుకొని పోల్లా బయటికి? పోలే సొగిలినా కొడక,
ఏంది పద్దు మాకు అర్థం కావడం లేదు.
చెమ్ము పట్టుకొని పోలంట.
కాదతే, మీ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ క్వశ్చన్స్ వేస్తుంటే
మీ ప్రాబ్లం అదే ఉన్నప్పుడు నువ్వు ఇదో నువ్వు ప్రామిస్ చెప్తాను, వెస్ట్రన్ టాయిలెట్లో కూర్చోకూడదు. నువ్వు నిజంగంటేనే నువ్వు మాలాసనంలో కూర్చోల్లా. చెమ్ము పట్టుకొని రోజు ఒక వారం రోజులు పో, ముక్కి తెగినప్పుడు అడుగు నువ్వు.
కింద కూర్చోలేరా అత్త? ఈ కాళ్ళు ఏమన్నా నొప్పిస్తాయా?
ఎందుకు నొప్పిస్తాయి?
ఏంలే,
కూర్చుంటారా?
కూర్చుంటుంది అట్లేం లే, మైదానంకే పో. ప్రా
మైదానంకి ఎవరు పోరు, నేను పోతే సిగ్గుతో నవ్వుతారు.
ఎందుకు పోరు పొద్దు? ఎంతమంది పోతారే, ఎంతమంది పోతారు తెలుసా?
నువ్వు రా పద్దు చెమ్ము పట్టుకొని,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఓకే, ఇట్లా పోయేటప్పుడు ఏ లేదు పోయేటప్పుడు అక్క పొద్దు పొద్దునే ఆలైతాంది దొడ్డలు కూడా అంటే అన్నావు అనుకో,
నేను పోయి గబ్బులు వేసిపోలా.
ఇదేలే తరతరాల చరితం.
సగిలినా కొడక లే, నీకేమన్నా మైండ్ ఉందా?
ఈడున్న వాళ్ళు అంతా గ్యాదర్ అవుతారు,
మైండ్ దొబ్బిందాలే.
గ్యాదరింగ్ అవుతారు మీరు.
గ్యాదరింగ్ అయితే నువ్వు పోలే బకెట్ నీళ్ళు పట్టుకొని.
అమ్మ నీకేందో చెబితే నేను అర్థం కావడం లేదు.
బో చెప్పినావు పో, బాగున్నారు కానీ ఇద్దరు గంతకు దగ్గ బొంత అని.
అంతేగా
ఉన్న ప్రాబ్లమ్స్ అడిగితే మీకు అంత బాధ అయిపోయింది.
అంత మరి అంత విచిత్రంగానా, విచిత్రాతి
అరే ఉండేది ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్తో చెప్పుకుంటారా? మళ్ళీ అవన్నీ డాక్టర్ ఇవే అడుగుతాడు. ఇంట్లో వాళ్ళతో
విచిత్రాతి విచిత్రంగా చెప్తున్నారు వాని అమ్మ. లే గాలి ఎందుకు ఇడుస్తావులే,
ఆవలిచ్చినానమ్మా
డాక్టర్ ఇంకా దొడ్డికనే అంటాడు, షిట్గానే అండు డాక్టర్
ఇట్లా గాలి ఇడిచినావు
తిట్టుగానండు
దొడ్డికనే, ఏమ్మా దొడ్డికి ఎట్లా వస్తుందమ్మా అంటాడు.
అంటాడు. అప్పుడు తలకాయ ఆడబెట్టుకుంటావు.
అంతేగా.
నిజం
అంత అడిగినట్లు అడుగుతాడు. ఆడన్నా తలకాయ ఆడబెట్టుకుంటావంటే వాళ్ళు నీకు వచ్చే ప్రాబ్లము, నువ్వు పోతే నిన్ను అడగడా?
మళ్ళీ అందుకే నీకు కూడా మేము అందుకే అమ్మా నిన్ను కూడా నీటి నేను చెప్తానను కదా, నేను చెప్పిండేవి చెయ్యి. నువ్వు వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేయొద్దు, ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయి. కాఫీలు తాగడం లేదు ఎట్లా మంచి పని. తినేటప్పుడు మింగకోకుండా నమ్ములు.
ఆ రోజు మీరు హాస్పిటల్లో ఏ నన్ను అడుగుతున్నాడే డాక్టరు, అత్తయ్య పడుకొని ఏడుస్తా అంటే ఏమ్మా దొడ్డికి బాగా వస్తుందా అని అడుగుతున్నాడు.
ఉండు ఉండు ఉండు
నాకెట్లా తెలుస్తుంది చెప్పు, నేను వచ్చి చూసినాను.
చెప్తావా నువ్వు? చెప్పుకోవు, ముక్కుతావు, బాధపడతావు కానీ చెప్పుకోవు.
ఈ పాప ఆడ అడవి జంతు,
నీ మంచి కోసమే చెప్తాండేది ఆ పాప అయినా కానీ.
అడవి జంతులా మీరు?
ఇదే చూడు, నీ కోసం చెప్తే కూడా నువ్వు అట్లా ఫీల్ అయితే ఎట్లా?
వీలేం కాదు మరి, అడిగే విధానం ఉంటుంది అట్లనా?
అత్తయ్య నిజంగా ఈ ఆకుకూరతోడు చెప్తాను నన్ను.
ఆకుకూరతోడు అదేమైనా చచ్చిపోతుందే? ఆకుకూర తోడు అంటే ఇంకా గోడ తోడు, ఎయిర్ కూలర్ తోడు అని పెట్టు, ఫ్రిడ్జ్ తోడు అని. కోటి నమస్కారాలు. మీ దగ్గర ఉంటే ఇంకా ఏమేమి అడుగుతారేమో నాకు.
అయ్యి ఉండండి అత్తయ్య, టిఫిన్ ఏం
యాడికి
వామా
చేసుకుందాం అత్తయ్య?
బయటికి పోతున్నావా బాత్రూమ్కి?
టిఫిన్.
మా బయటికి బయటికి పోతున్నావా బాత్రూమ్కి?
ఏమి బయటకెందుకు పోతాలే, ఇంకా క్యూ కట్టుకొని చూడాలా అందరూ ఇవాళకి.
మళ్ళా?